సుఖీభావ ట్రస్ట్ నందు సీదాగా మీడియా జర్నలిస్ట్ శ్రీ నాగరాజు తనయుని మొదటి పుట్టినరోజు వేడుకలు అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం పాత బస్టాండ్ వద్ద గల సుఖీభావ చారిటబుల్ ట్రస్టు నందు శనివారం చిరంజీవి ఇళ్ల సహస్ర షణ్ముఖ శ్రీ ప్రథమ జన్మదిన వేడుకలు అత్యంత సాదాసిధాగా నిర్వహించారు గత ఆరు సంవత్సరాలుగా సుఖీభావ చారిటబుల్ ట్రస్ట్ ప్రతిరోజు నిరుపేదలకు మధ్యాహ్న భోజనం కలి కల్పిస్తుంది జన్మదిన వివాహ వార్షికోత్సవ గృహ ప్రవేశాలు తదితర వేడుకలకు తమ పెద్దల జ్ఞాపకార్థం సుఖీభవ ట్రస్ట్ వద్ద పలువురు దాతలు పేదలకు ఉచితంగా భోజనం పెడుతున్నారు అలాగే చిరంజీవి సహస్ర పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు ముందుగా చిరంజీవి సహస్ర పుట్టినరోజు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా శ్రీ నాగరాజు కుటుంబ సభ్యులు పత్రిక విలేకరులు చిన్నారి ఆశీర్వదించారు ఈ కార్యక్రమంలో పిడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు సుఖీబా ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు ఈరోజు రామచంద్రపురంలో సుఖీభవా చారిటబుల్ ట్రస్ట్ వారు మరి నిరంతరం కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు ఈరోజు రామచంద్రపురం ఎలక్ట్రికల్ మీడియా సంబంధించి మరి అధ్యక్షులు నాగరాజు గారు అబ్బాయి మొదటి పుట్టినరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ సుఖోవా చాటిమూడి ట్రస్ట్ ఏదైతే ఉందో ఇందులో సుమారు రెండు వందల మంది పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఎందుకంటే ఎవరైనా తాతలో మీరు ఈ పుట్టిన పుట్టినరోజు కానీ లేదా ఏదైనా ఇంకా కార్యక్రమాలు కానీ జరిగితే సమాజంలో సేవా కార్యక్రమాల ద్వారా కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకోవాలా ఎందువల్లంటే ఈ ఎవరైతే పేద వర్గాలు ఉంటారో అనాథులు ఉంటారో వాళ్ళకి ఎవరైనా టెస్టుల ద్వారా భోజనాలు ఏర్పాటు చేస్తే అక్కడ మీరు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం కూడా మీరు కూడా పాల్పంచవచ్చు దీనికి మరి ఈరోజు ఇక్కడ పుట్టినరోజు చేసుకున్న మరి నాగరాజు గారి అబ్బాయి శాస్త్ర శ్రీకి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందులో భాగంగానే మరి మా ప్రియతమ నాయకులు అదేవిధంగా ఎలక్ట్రికల్ అధ్యక్షులు అన్న మాకు సంబంధించి శ్రీ శ్రేలాసి నాగరాజుకు పిలిచినందుకు మా సమస్య తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను